గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో సూర్యుడు, సప్తమ చంద్రుడు, ఆరులో రాహువు. శుభప్రదమైన భవిష్యత్తు గోచరిస్తోంది. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టండి. సకాలంలో శుభ ఫలితాలు అందుతాయి. ఉద్యోగపరంగా మంచి కాలం నడుస్తోంది. ప్రశాంతంగా ఆలోచించి పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సమాజానికి ఉపయోగపడే పనులు కొన్ని ఇప్పుడు చేస్తారు. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. నిరంతర సాధనతో బంగారు భవిష్యత్తుని సాధించండి. వెతుకుతున్నది దొరుకుతుంది, పోయినవి తిరిగి లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మనో చైతన్యం పెరుగుతుంది. బంధువుల యొక్క అనుగ్రహం, వారి యొక్క సహకారాలు ఉంటాయి. ఆశలు చిగురిస్తాయి. త్వరగా లక్ష్యం సిద్ధిస్తుంది. భవబంధాలు బలపడతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి. వారం మధ్యలో ఒక ఆశయం నెరవేరుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. వ్యాపారపరంగా ఏకాగ్రతను పెంచండి. ఆర్థిక పరంగా ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మంచి భవిష్యత్తు లభిస్తుంది.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం ఉత్తమం.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
తులారాశి వారు శ్రీమన్నారాయణమూర్తిని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.